హాయ్ అండి, welcome back to our channel. నిజంగా అబ్బా, చిన్నప్పుడైతే నేను మా ఇంట్లో ఓ క్వీన్ని. నేను ఏది చెప్తే అదే శాసనం. మా ఇల్లనే కాదు, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనైనా మా రిలేషన్స్ ఇంట్లోనైనా సరే నేనే పెద్ద క్వీన్ని. ఏ ఫంక్షన్ అయినా, ఏ పెళ్లి అయినా, ఏ ఫెస్టివల్ అయినా, ఏదైనా మనం అడుగు పెట్టిన తర్వాత గోల గోలే ఉంటది. అట్లా ఉంటది అన్నమాట మన హడావిడి. మరి మీరు కూడా అలానే ఏది ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి ప్లీజ్. నేనైతే ఇంట్లోకి ఇవాళ టిఫిన్ చేశాను, ఇడ్లీ చేశాను అనమాట. పిల్లలకైతే స్నానం పోసి రెడీ చేసేసాను, ఇడ్లీ తిన్నారు. వాళ్ళకి వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి. నేను ఇంకా బ్రష్ చేయలేదు, బ్రష్ చేస్తున్నా ఇప్పుడే. బ్రష్ అంటే బ్రష్ కాదండో, మామూలు బ్రష్ కాదు మళ్ళీ అసలే, ఇది దేవుడిచ్చిన బ్రష్, అందుకే ఈ బ్రష్ తోటి బ్రష్ చేస్తున్నా. అవునండి, ఇంతకీ అడగడం మర్చిపోయాను, మీలో ఎంతమందికి వేప పుల్లతో బ్రష్ చేయడం ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మరి. నేను ఎప్పటికీ వేయను, రోజైతే వేయను, కానీ ఎప్పుడన్నా ఒకసారి వేస్తా. ఫీవర్ వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, నోరంతా ఇట్లా ఉంది అన్నప్పుడు మాత్రం ఇట్లా వేస్తా ఉంటా. ఈ మధ్యలో ఎందుకో జ్వరం కొడుతుందండి, నోరంతా సప్పసప్పగా బెండు బెండు చేదు చేదు ఉంటుంది, అందుకని చెప్పి వేప పుల్ల వేస్తున్నాను అనమాట. ముళ్ళును ముళ్ళుతోటే తీయాలని, చేదును చేతితోటే తీద్దామని వేప పుల్ల అయితే వేశాను.